ఓకే, ఈరోజు ముదనతుర్తి అనే గ్రామంలో ఆ, గృహవాస్తు జాతక పరిశీలనతో పరిశీలిస్తున్న సమయంలో ఇక్కడ ఉండబడినటువంటి దర్వాజా కార్యక్రమం విధానానికి రావడం అనేది జరిగింది. ఆ, ఇక్కడ ఇరవై ఇరవై మూడు ఇంటూ ఇరవై నాలుగు పొడవు, అంటే ఇరవై మూడు పొడవు ఇరవై నాలుగు వెడల్పుతో ఇందిరమ్మ ఇల్లు అనేది ముగ్గులు పోయడం అనేది జరిగింది. అప్పుడు దర్వాజా కార్యక్రమం కోసం రావడం అనేది జరిగింది. చక్కగా ఇల్లు చాలా విధానంగా మన పిల్లర్ లెవెల్ విధానం రావడం అనేది జరిగింది. ఈరోజు దర్వాజా కార్యక్రమం ఆ, ఒక్కొక్క రూమ్ వచ్చేసి మనకు సఫిషియెంట్గా పదమూడు, పన్నెండు, పది ప్లస్ పది రూమ్గా రావడం అనేది జరిగింది. ఆ, ఈ యొక్క ఇల్లు పేదవారికి వాస్తవంగా ఒక వరంలా ఉన్నప్పుడు చాలా చక్కగా గృహవాస విధానంలో వీటిని పరిశీలన అనేది చేయడం అనేది జరిగింది. ఓకే.